అందరికీ నమస్కారం. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఈ మాటలు ఎందుకు గుర్తు తెచ్చుకోవాలనిపిస్తుందంటే, మనం గెలవలేకపోయాం, జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత మ్యాండేట్ వచ్చింది, కానీ మనం అసంబద్ధంగా మాట్లాడకూడదు అని చెప్పేసి సైలెంట్గా ఉండి మాట ఇచ్చి ప్రభుత్వానికి ఎలాంటి అడ్డంకులు క్రియేట్ చేయకుండా సైడ్న ఆయన పని ఆయన చేసుకుంటున్న వ్యక్తి pawan kalyan. ఎప్పుడైతే గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, మీరు కనుక ఇన్వాల్వ్ అయితే మాత్రం లా అండ్ ఆర్డర్ ఇంకా కంట్రోల్ చేయలేని పరిస్థితిలోకి వెళ్తుంది, మీరు రావద్దని ఎప్పుడైనా సరే ఒక పోలీస్ అధికారులు ముందుగానే ఆయనకి విజ్ఞప్తి చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన లా అండ్ ఆర్డర్కి డిస్టర్బ్ చేసుకుంటా బయటకు వచ్చిన మనిషి కాదు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఒక్కొక్కరుగా వచ్చారు ఆయన దగ్గరికి. ఒక ఆడబిడ్డ, ఒక తల్లి, నా కూతురికి అన్యాయం జరిగిపోయింది నువ్వు రా అంటే కర్నూలు గడ్డపైన ప్రత్యక్షం అయ్యాడు. ఆక్వా రైతులు పిలిస్తే అక్కడ ప్రత్యక్షం అయ్యాడు. అమరావతి ప్రజలు, అమరావతి రైతులు పిలిస్తే అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అసలు మొట్టమొదటిగా భవన నిర్మాణ కార్మికులు పిలిచినప్పుడు ఆయన వెళ్ళినప్పుడు జరిగిన ర్యాలీని చూస్తే అంత భారీగా జరిగిన ర్యాలీని మనం అతి కొద్ది సంఖ్యతో వేలపైన చూపించవచ్చు, లేదా లేదు అని కూడా చెప్పొచ్చు. అనంతపురం వెళ్ళొచ్చాడు, అన్నమయ్య డ్యామ్ దగ్గరికి వెళ్ళొచ్చాడు, శ్రీకాళహస్తి వెళ్ళొచ్చాడు, నెల్లూరు వెళ్ళొచ్చాడు. పిలిస్తే నేను ఉన్నా అని చెప్పేసి వెళ్ళాడు. ఎక్కడ ఎవరిని డిస్టర్బ్ చేయలే, ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్తా ఉన్నాడు. నేనే పాలించాలి, అందరూ నా కాళ్ళ దగ్గరికి రావాలి అనే ఒక వ్యక్తిత్వం ఉన్న మనిషి ఇతను ఈ విధంగా లీడర్గా ఎదుగుతూ ఉంటే చూడలేకపోయాడు. రాష్ట్రం అంతా తిరుగుతున్నాడు జనవాణి కార్యక్రమం అని చెప్పి, ఎక్కడ ఏ గొడవ జరగల. విశాఖపట్నం వెళ్తున్నాడు. విశాఖపట్నం వెళ్తే విశాఖపట్నంలోని ప్రాబ్లమ్స్ అన్ని బయట పెడతాడని మ్యాటర్ అర్థమైపోయింది. ఆ రోజు అడ్డంకి తీసుకొచ్చాడు. కానీ కని విని ఎరగని రీతిలో మళ్ళొకసారి వైజాగ్ మొత్తం pawan kalyan గారి దగ్గరికి, pawan kalyan గారితో పాటు ర్యాలీగా నడుస్తూ ఉంది ఆ రోజు. ఆ రోజు నువ్వు బయటకు రావద్దు, అద్దాల నుంచి చేతులు ఊపొద్దు, నువ్వు పైన నిలబడి చెప్పి నమస్కారాలు చెప్పొద్దు, నువ్వు అసలు లోపలికి వెళ్ళిపో, నువ్వు లోపలికి వెళ్ళిపోయి డైరెక్ట్గా హోటల్కి వెళ్ళిపో అంటే అక్కడ స్టార్ట్ అయింది మళ్ళీ యుద్ధం. అలా వెళ్ళిన వాడిని పోనీ హోటల్కి వెళ్ళిన వాడిని తర్వాత రోజు జనవాణి కార్యక్రమం చేసుకుని ఇచ్చాడు. జనవాణి కార్యక్రమం చేసుకుని ఇలా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఆయనకు ఒక ఆర్డర్ ఏంటంటే విశాఖపట్నం నుంచి వెకేట్ చేసి వెళ్ళిపోవాలి, ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి మీటింగ్స్లో కానీ దేంట్లో కానీ పాల్గొనడానికి వీలు లేదు అని చెప్పేసి ఆర్డర్. ఏం చేసేయడానికి వచ్చాడు? ఒక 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 లీడర్ అనే వ్యక్తి ఒక ప్రోగ్రామ్ పర్మిషన్ తీసుకుని ఒక ప్రోగ్రామ్ కోసం వస్తే దానికి లక్షలాదిగా ర్యాలీకి జనం తరలి వస్తే దాని ప్రాబ్లమా? సినిమాలు తీసుకుంటూ తనేదో బతుకుదామంటే ఎంఆర్ఓల్ని పెట్టి సినిమా వాళ్ళు బిజినెస్ మీద కొట్టడం. సో ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజల దగ్గరికి రానివ్వడు, సినిమా తీసుకుందామంటే సినిమాల్లో నడవనివ్వడు. ఓన్లీ pawan kalyan కోసం ప్రెస్ మీట్లు. ఎంతమంది మినిస్టర్లు నోర్లేసుకొని మాట్లాడతారు? ఎంతమంది మినిస్టర్లు నోరేసుకొని మాట్లాడతారు? తల్లి గురించి మాట్లాడతారా?
తల్లి గురించి మాట్లాడితే ఆడబిడ్డలందరూ ఇంటికి వెళ్తే మళ్ళీ వాళ్ళందరినీ తన్ని పంపిస్తాడా? ఎవరు కక్షగా చేశారనేది ఆలోచించాలి. క్షణక్షణం pawan kalyan వెంటాడింది ఎవరు? ఒక పక్క ప్రజలందరూ చదువుతున్నారు, అన్నా నోటిఫికేషన్ ఏమీ పడట్లేదన్నా, డిఎస్సి లేదన్నా, టీచర్ ఉద్యోగాలు లేవన్నా, బయటకు వెళ్ళిపోవాల్సి వస్తుందా అని చెప్పేసి యూత్ అంతా వచ్చి చెప్తుంది ఒక పక్క, వ్యాపారాలు చేసుకోలేకపోతున్నామని చెప్పేసి ఒక పక్క వచ్చి చెప్తున్నారు, ఎక్కడ పని దొరకట్లేదన్నా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవాలని చెప్పేసి వాళ్ళ బాధ. ఇంకొకసారి మళ్ళీ వస్తే మాత్రం అన్న మేము ఇంకా ఈ రాష్ట్రం వదిలేసి పోవాల్సిందే అని చెప్పేసి ఒక్కొక్కడు వచ్చి గోడు పెట్టుకుంటుంటే ఆ రోజు చెప్పాడు, ఇంకా రాష్ట్ర రాజకీయ భవిష్యత్తు దిశానిర్దేశం చేయబోతున్నాను అన్నాడు. ఆ రోజు చూస్తే మాత్రం చాలా అతిశయోక్తి అనిపించింది. ఆ రోజు నా ఫాలోయింగ్కి ఇంత పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు ఏంటిది అనిపించింది. అప్పుడు స్టార్ట్ అయింది, నీకు యుద్ధం ఇస్తానని చెప్పి మొట్టమొదటిసారి చెప్పింది అప్పుడే. చాలా సూటిగా, చాలా క్లియర్గా, సింపుల్ మాటల్లో చెప్పాడు. ఓటును చీలనివ్వను, వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వనని చెప్పిన మాట ఈరోజు సంభవామి యుగే యుగే అని అంటున్నామంటే దానికి కారణం ఆ రోజు చెప్పిన ఆయన మాట. ఆ రోజు నుంచి ఒక్కొక్కటిగా అడుగు వేస్తూనే ఉన్నాడు, ఒక్కొక్క అడుగు వేస్తూనే ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రం మంచి జరగాలంటే బీజేపీ వాళ్ళతో కలిసి ఉండాలని ఒక నిశ్చయానికి వచ్చి ముందు బీజేపీ వాళ్ళకి వెళ్ళి విషయం చెప్పి బీజేపీతో కలిసి పనిచేయడం స్టార్ట్ చేశాడు. దాని తర్వాత ఎప్పుడైతే ప్రభుత్వం అపోజిషన్ పార్టీ మీదకు కూడా వెళ్ళి వాడిని నొక్కి పట్టాలని చూసిందో, నేనున్నానని చెప్పేసి శ్రీకృష్ణుడు ఏ విధంగా అయితే చిటికిన వేలు పైన కొండ గోవర్ధనగిరిని ఎత్తాడో ఆ విధంగా మొత్తం ఎవరన్నా మాట్లాడడానికి భయపడుతున్నాడు. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు మనం మాట్లాడితే మన ఎవడు మాట్లాడితే ఏమవుతుంది అని చెప్పి రాష్ట్రం అంతా భయం. నేను వదిలేవాడిని కాదమ్మా అని చెప్పేసి బయలుదేరాడు కారేసుకొని. బోర్డర్లో ఆపేస్తామని చెప్పేసి బోర్డర్లో ఆపేశారు. బోర్డర్లో ఆపేస్తే pawan kalyan చుట్టూ ఉన్న సైన్యం ఊరికి వదిలేస్తుందా? లేకపోతే అతను అట్లా వదిలేసి సరే ఓకే మీరు వద్దన్నారు అని వెళ్ళిపోయే రకమా? నడుచుకుంటూ వస్తానని చెప్పి రోడ్డు ఎక్కాడు. దెబ్బ కారు ఎక్కించి పంపించారు. ఒక్కడే ఒకడు అనుకున్నాడు, చాలా గట్టిగా అనుకున్నాడు, ఎలాగైనా చేసి చూపించాలనుకున్నారు. ప్యాకేజీ స్టార్ అన్నారు, దత్తపుత్రుడు అన్నారు, మ్యారేజీ స్టార్ అన్నారు. ఇన్ని మాటలు అంటున్నా సరే, ఎంతో కామెడీ చేస్తున్నా సరే, సొంత పార్టీ వాళ్ళే కామెడీ, సొంత పార్టీ వాళ్ళే ఎదురు తిరిగి మైకులు అట్టుకొని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నా సరే చలించకుండా నా మాట వినండి అని చెప్పి చాలా గట్టిగా మాట్లాడి ఆయన నడవడమే ఈరోజు పరిస్థితికి కారణం.